Hello friends, welcome to our channel maata muchata. Nandamuri taraka ratna గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒకటో నంబర్ కుర్రాడు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ హీరో టాలీవుడ్ లో స్టార్ గా ఎదగలేకపోయాడు. ఆయన చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ కావడంతో తాను సినిమాలకు గుడ్ బై చెప్పేసి రాజకీయాలపై ఇంట్రెస్ట్ చూపించాడు. ఇక తారకరత్న ప్రేమ వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. కులాలు వేరు కావడంతో alekhya reddy తారకరత్నను నందమూరి కుటుంబ సభ్యులు చేరదీయలేదు. దీంతో తారక్ తన భార్యతో వేరుగా ఉంటూ ఉన్నాడు. చాలా సంవత్సరాలు తన కుటుంబానికి దూరంగా ఉన్నాడు. ఆర్థిక పరమైన సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఆయన తనకు తానే పరిష్కరించుకుంటూ తన జీవితాన్ని ముందుకు నడుపుతూ వచ్చాడు. వీరికి ఇద్దరు కూతుర్లు, ఒక బాబున్నాడు. ఇక అంతా బాగుంది. తన కుటుంబం కూడా అప్పుడప్పుడు మాట్లాడుతుంది, మేము కలుస్తాం అని కలలు కన్న తారక్ హఠాత్తుగా గుండెపోటుతో మరణించాడు. దీంతో అలేఖ్య జీవితం చీకటి మయంగా మారిపోయింది. ఎంతో ఇష్టంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి చనిపోవడంతో ఆమె కన్నీరు మున్నీరుగా విలపించింది. ఈ నేపథ్యంలోని నందమూరి కుటుంబం వీరికి అండగా ఉంటుంది, చేరదీస్తుందని అంతా అనుకున్నారు. కానీ తాజాగా అలేఖ్య చేసిన కమెంట్స్ తో ఆ ఫ్యామిలీ వీరిని పట్టించుకోవటం లేదని అర్థమవుతుందని అభిమానులు అంటున్నారు. అయితే అలేఖ్య తన ఫాలోవర్స్ తో తాజాగా చిట్చాట్ చేశారు. ఈ క్రమంలోనే ఓ అభిమాని ఇప్పటికైనా తారకరత్న ఫ్యామిలీ తన పేరెంట్స్ మిమ్మల్ని పట్టించుకుంటారా, కోడలిగా అంగీకరించి మీకు సపోర్ట్ గా ఉంటున్నారా అని అడిగాడు. దానికి ఆమె సమాధానమిస్తూ, ఆశ నమ్మకాలే మమ్మల్ని ముందుకు నడుపుతున్నాయి. ఆ నమ్మకంతోనే తారక్ నేను ఇన్నాళ్ళు మా జీవితాలను గడుపుతూ వచ్చాం. ఆయన ఎప్పుడూ తన నమ్మకాన్ని, ఆశను వదిలిపెట్టలేదు. నేను కూడా ఆయన బాటలోనే నడుస్తున్నాను. ఖచ్చితంగా అది జరిగే రోజు వస్తుందని నాకు నమ్మకం ఉంది. నా పిల్లలకు మంచి కుటుంబం ఉంటుందంటూ కమెంట్ చేసింది. దీంతో తన అభిమానులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. తారక్ తల్లిదండ్రులు ఇప్పటికీ అలేఖ్యను పట్టించుకోవటం లేదు, పాపం తాను కష్టాలు పడుతూ తన పిల్లల్ని పెద్ద చేస్తుంది అంటూ ముచ్చటిస్తున్నారు. మరి అలేఖ్య విషయంలో నందమూరి కుటుంబం ప్రవర్తిస్తున్న తీరును చూస్తే నిజంగా బాధిస్తుంది. మరి alekhya reddy విషయంలో మీరేమనుకుంటున్నారో మీ సలహాను కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.